అయితే ఎట్లుంది ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు?
ఈ ప్రభుత్వం వచ్చినాక అసలే ఊడ్చుకోపోయినాం, అసలే నాశనం అయిపోయినాం.
అంటే ఎందుకని ఆ గవర్నమెంట్లో?
ఆ గవర్నమెంట్ ఉండగానేమో బాగా నీళ్ళు వచ్చినాయి. ఇప్పుడు మీ రేవంత్ రెడ్డి సార్ వచ్చినాక చుక్క కూడా రావట్లే, అసలే బంద్ చేసిండు.
అంటే మాకు నీళ్లు కావాలి, పంట పొలాలు ఎండుకోపోతున్నాయని చెప్పి ఇలా మీరు అడిగిల్లా? ఎవరైనా అధికారులు అడిగిల్లా?
అడిగినాం, అటు అర్థంగా అటు మలుపుకోపోతున్నాడు నీళ్ళు,
ఏమని చెప్తా ఉన్నారు? నీళ్ళు మలుకుపోతున్నారు.
ఇక రావట్లే. ఇక ఎన్నిసార్లు పోయి పోయి గేట్ కాడికి పోయి తీసుకున్నాం. మేము లేపగానే వాళ్ళు పడి దిగుతారు, మేము లేపగానే వాళ్ళు పడి దిగుతారు.
ఎన్ని ఎన్ని ఎకరాలు వేసుకున్నావు?
ఐదు ఎకరాలు
ఐదు ఎకరాలు వేసుకున్నావు. rythubandhu అన్న వచ్చిందని నీకు?
రాలే, rythubandhu రాలే, runamafi రాలే, ఏం రాలేదు,
rythubandhu రాలే. ఓకే.
ఏం రాలే సార్. నాశనం చేసిండు. ఐదు ఎకరాల పంట ఏట మూడు లోడ్లు పండేది kcr సార్ ఉండగా. kcr గారు పోయినాక ఇక కథం నాశనం అయిపోయినాం.
అంతేనా?
పత్తా పత్తా లేదు ఇక.
మళ్ళీ రావాలా మళ్ళీ రేవంత్ రెడ్డి సార్? ఇప్పుడు జనాలు మళ్ళీ రేవంత్ రెడ్డి సార్ని
రేవంత్ రెడ్డికి మర్చిపోయినా ఏరు ఏయరు, అబద్ధాలోడు.
ఎందుకు? రేవంత్ రెడ్డి సారా మంచిగా చేస్తాడు కదా మీకు, rythubandhu ఇస్తాడు, runamafi చేసిండు, మహిళలకు రెండు వేల ఐదు వందలు,
rythubandhu లేదు, runamafi లేదు, మహిళలకు రెండు వేలు లేవు, మా గ్యాసులకు లేవు, బా బస్సు ఫ్రీ, అక్కడ బస్సులో పెట్టుకుని మాకేం లేవు.
బస్సు ఫ్రీ ఫ్రీగానే పెట్టిండు కదా.
ఇక నాశనమైన రేవంత్ రెడ్డి సార్ వచ్చినాక నాశనం అయిపోయిన మొత్తం అంతే.
అంతేనా?
ఏమైనా ఆశ మొత్తం ఆపదల మాటలే కానీ ఒక్క మాట లేదు.
ఓకే.
ఇప్పుడు నా కొడుకు runamafi రాలేదు, నాకు రాలేదు, మాకెవ్వరు రాలే.
మరి runamafi చేసినాము అని చెప్తా ఉన్నాడు కదా రేవంత్ రెడ్డి సార్.
లేదు లేదు సారు, రెండు లక్షలు అన్నాడు, రెండు లక్షలు నా కొడుకు ఏరే, నాకు నాకు రాలే, నా కొడుకు రాలే.
ఓకే, అంతేనా? పరిస్థితి మొత్తం ఆగం ఆగంలో ఉన్నారు.
ఆగం ఆగంలో ఏ లేదు, భంగం అయిపోయినాం.
ఓకే. అప్పుడు అప్పుడు పది సంవత్సరాలు ఎట్లా ఉండే అంటే పారినాయా నీళ్ళు? ఎక్కడి నుండి వచ్చినాయి మీకు?
సాగర్ అండి, శ్రీరామ్ సాగర్ నీళ్ళు అగో అక్కడికి పైపులు వేసిన.
ఓకే.
ఈ పదేళ్ల సంది మొత్తాన్ని పుష్కలంగా బారినాయి, పదేళ్ళు పుష్కలంగా బారినాయి. Jagadishreddy సార్ ఉండగానే అయితే పాపం దండం పెట్టాలి కానీ రేబుల కాలం మీద తిరిగి నీళ్ళు తెచ్చేది ఈ రోజుల్లో.
ఎవరు మీ జగ jagadishreddy ఉన్నప్పుడు? ఓకే.
jagadishreddy పోరాడిండు, మా రాజ్యం మంచిగా వచ్చింది. కానీ మొత్తం ఇప్పుడు నాశనం అయిపోయినాం.
ఓకే.
ఏం లేదు ఇక, ఏం లేదు సార్. rythubandhu లేదు, runamafi లేవు, ఏది లేదు. పొలం ఈ రెండేళ్ల సంది కోసుడు మాటే లేదు. రేవంత్ రెడ్డి వచ్చి నాశనం అయిపోయినాం.
అంతేనా? ఓకే.
ఈ rythubandhu లేదు.
ఇప్పుడు జనాలు మళ్ళీ రేవంత్ రెడ్డి సార్ని యాద్ చేస్తున్నారు అని చెప్తా ఉన్నాడు. మరి సభలలో మేము చేసిన పథకాలన్నీ వచ్చినాయి,
లే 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 రేవంత్ రెడ్డి సారు మళ్ళా తిరిగి లోకం వచ్చినా రాడు.
మళ్ళీ ఎవరు వస్తారు?
kcr గారు వస్తారు.
అంటే ఎందుకు, ఏం పనులు చేసిండు kcr ఉన్నప్పుడు? అంటే ఇప్పుడు మళ్ళీ రావాలని చెప్తా ఉన్నావు, అంటే ఏ విధంగా, అంటే మీకు ఏ విధంగా సహాయపడ్డాడు?
ఏ విధంగా సారు ఆయన రుణమాఫీలు చేసినా చేయకున్నా ఒకటే, కానీ ఈ పొలాలు బారితే మేము బాగుపడతాం.
ఒక్క పొలానికి ఇప్పుడు నరలోకం మొత్తం పైపులు వేసుకురోగో అక్కడికి వేసిర్రు, చేసిరోగో గుట్టల కాడికి కూడా. ఆయన పదేళ్ల పాటు మొత్తాన్ని పుష్కలంగా బారినాయి. ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి
ఇట్లా ఎండిపోలేదు, ఎప్పుడు ఇబ్బంది పడలేదు, రోడ్ల మీదకి ఎప్పుడు రాలే
రాలే రాలే రోడ్ల మీదకి రాలే. పొలాలు నెర్రెబట్లే. యాసంగి వానకాలం, యాసంగి రోజులు కూడా కొయ్యకాలు కాలువలు తీసి పో కోసినాం పొలాలు.
అంతేనా? ఓకే.
ఇక ఈ రేవంత్ రెడ్డి సార్ ఎక్కిండు, నాశనం చేసిండు.
మీకు బోనస్ వచ్చిందని బోనస్ ఇస్తామని చెప్పిండు కదా, సన్న సన్న ఓట్లు వేసుకున్న వాళ్ళకి మేము బోనస్ ఇస్తున్నాము, ఇచ్చినాము కూడా చెప్పి అని చెప్తా ఉన్నారు.
రాట్లే రాట్లే సార్, రాట్లే.
అంటే అప్పుడు అంటే పోయిన వానాకాలంలో వాళ్ళు అప్పుడే సురు చేసిరు కదా బోనస్ ఇస్తామని.
పోయిన వానాకాలం కూడా రాలే. లేదు లేదు. ఇప్పుడు బోనస్ ఇస్తున్నాను ఐదు వందలు అంటే మళ్ళీ మూడు వందలు కటింగ్ చేసుకుంటుండట.
అంతేనా?
మూడు వందలు మొన్న మా ఊరు అమ్మితే మొన్న మూడు వందలు మళ్ళీ కట్ట కింట మూడు వందలు కట్టట.
Okay okay. ఇప్పుడు rythubandhu రావట్లేదు, మీకు అందలేదు, ఈ గవర్నమెంట్ ఇవ్వలేదు కదా. rythubandhu వచ్చినప్పుడు ఏ విధంగా అంటే వాడుకున్నారు మీరు? అప్పుడు ఎట్లా ఉండే rythubandhu వచ్చినప్పుడు?
kcr గారు రాగానే మన పంట రోజు వచ్చే వరకు మొత్తానికి మందు కట్టలకు రెడీగా అందించిండు పాపం. ఎందుకని కానీ పదేళ్ల పాటు
అంతేనా?
ఆ యాసంగి వానకాలం పంటలు మొదలు పెట్టంగానే ఎమ్మటే ఇవాళ ఎకరానికి వేస్తే రేపు నాలుగు ఎకరాలకి వేస్తే రేపు ఐదు ఎకరాలకి వేస్తే వారంలో అయిపోయేది. ఇప్పుడు ఏ జాడలేవు జబాలేవు, ఏం లేవు సార్. ఇక
మీకు నాలుగు వేలు పెన్షన్ అని చెప్పిండు, రెండు వేలు ఉన్నదానికి నాలుగు వేలు
లేవు సార్. kcr గారు పెట్టినా రెండు వేలు.
ఈయన గారు ఉన్నప్పుడు రెండు వేలు ఇచ్చిండా? ఓకే.
అయ్యారు పెన్షన్, ఇక పెన్షన్ పెంచలే, ఏం పెంచలే ఇక.
అంతేనా?
ఏ వస్తలే.
మళ్ళీ ఏమైనా ఎవరికైనా వస్తుందా తులం బంగారము, కళ్యాణ లక్ష్మి
ఎవరికి లేదు ఎక్కడా లేదు, ఎక్కడా లేదు.
ఎక్కడ లేదు,
ఎవరు సాపించోడే కానీ సాపినోడు అయితే లేడు.
అంతేనా?
ఈ ప్రాంతం మొత్తం పోండి, ఇక్కడ నుంచి ఒక సీదాల లిఫ్ట్ వరకే కానీ ఈ శ్రీరామ్ సాగర్ కింద మొత్తం నాశనం అయిపోయినాయి.
అంతేనా? పంట పొలాలు మొత్తం
మొత్తం నెమ్మికలు అక్కడ దాకా కూడా మొత్తం నాశనం.
అంటే ఈ ఏరియా గతంలో kcr హయాంలో ఉన్నప్పుడు ఎప్పుడు ఎండుకపోలేదు.
kcr గారు ఉండగా ఇవన్నీ బారినాయి యాసంగి వానకాలం.
మరి ఇప్పుడు ఇప్పుడు సరే అప్పుడు ఇప్పుడు వేసిన బాటలల్లో మళ్ళీ ఎందుకు నడుస్తలేరు అని మీకు అధికారులు కానీ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కానీ అడిగినప్పుడు ఏమని చెప్తా ఉన్నారు వాళ్ళు?
ఇప్పుడు మన ఈ ఇక్కడ ముఖ్యమంత్రి ఎమ్మెల్యే గెలవలేక కాంగ్రెస్ ఎమ్మెల్యే ఏ మీకు నీళ్ళు రావు పోరా అంటుండు.
అడగడానికి పోతే
అడగటానికి పోతే ఏ బతకరాదరా కూలి చేసి అంటుండు.
అవునా? ఓకే.
అట్లా మాట్లాడుతుండే.
మీ జగదీశ్వర్ రెడ్డి ఏమంటుండు మొన్న వచ్చి?
జగదీశ్వర్ రెడ్డి మొన్న సభ పెట్టిండు, దండం పెడుతున్నాయ్యా మీకు, మా రైతు నా సూర్యాపేట జిల్లా వరకు రెండు సార్లు నీళ్ళు ఇవ్వండి, మీ దండం పెడతా అంటున్నా కానీ ఆయన మాట లెక్క పెడతలే.
అంతేనా? ఓకే ఓకే.
మొన్న ఏడ్చిండు పాపం ఇంతలక తిరిగి.
ఇప్పుడు జనాలు ఏమనుకుంటారులే ఊర్లలో? ఇప్పుడు మీరు మీరు అయితే కళ్ళల్లో చూస్తున్నారు, కళ్ళారా చూస్తూ ఉన్నారు కదా, ఇట్లా పంట పొలాలు ఎండిపోతున్నాయి. సరే వాళ్ళు ఇచ్చిన ఆరు పథకాలు అని చెప్పిళ్ళు, ఆరు పథకాల్లో ఏమి రాని ఏమి రాలేదని చెప్తా ఉన్నారు కదా. ఇప్పుడు జ జనాలు ఊర్లో ఏమనుకుంటారు అంటే వచ్చే ఎన్ని ఎలక్షన్లో మళ్ళీ ఎవరిని గెలిపిద్దాం అనుకుంటారు?
వచ్చే ఎలక్షన్లో kcr గారు వస్తారు గ్యారంటీ
అనుకుంటారా ఊర్లో అట్లా?
అందరూ అనుకుంటున్నారు.
ఎవరో ఒకరు దుర్మార్గులు గుద్దపలిచినోడు congres అంటుండు అంతే. ఈసారి kcr గారు
కానీ సాదా సీదా మనిషి నీలా నీలాంటి వాళ్ళు అయితే మొత్తానికి మళ్ళీ ఆ kcr గుర్తుకొస్తాడా?
మొత్తం kcr.
ఓకే.
ఇక డౌటే ఉండదు. మళ్ళీ మా తండలు ఇప్పుడు ఈ యాభై తండలు కూడా యాభై తండలు ఈ congres ఏనేయరు, రేవంత్ రెడ్డికి అస్సలు వేయరు ఇక
అంతేనా? ఏ ఎవరు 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 కిందికి వస్తుంది ఇది?
ఏరు. మల్కాపురం కండి
మల్కాపురం సూర్యాపేట కిందికి వస్తుంది ఇది, అంతేనా?
సీదాల, మల్కాపురం, తంగెళ్ళగూడెం, అక్కడ గన్పారం, అదంతా సూర్యాపేటకే.
ఎంత ఎండుకుపోయింది ఇటు ఏరియా మొత్తం
మొత్తం ఎండకపోయింది. ఒక్క సీదాల లిఫ్ట్ వరకే పారుతున్నాయి ఆ ఏరియా వరకు.
పారుతున్నాయి ఆ ఏరియా వరకు.
ఈ దీని దీని ఆధారం మీద పెట్టినోడు మొత్తం పోయాడు, అంతే పోయారు.
అంతేనా?
ఏం లేదు. రేవంత్ రెడ్డి సార్ వచ్చినాక నాశనం. ఎవడు తిట్టాడు కానీ తిట్టినోడు లేడు.
ఇప్పుడు నీకు ఐదు ఎకరాల కనీసం ఒక రెండు ఎకరాలన్నా బయట పెట్టట్లేదా?
లేదు సారు, అక్క తుంప.
అంతేనా? మొత్తం ఈ మా దగ్గరనే ఉన్నది ఇక.
ఓ అది చూడరా సార్, ఆ నీళ్ళు పొలం అదంతా నాదే.
ఓకే ఓకే.
ఏం లేదు.
అంతేనా? ఎట్లా మరి నువ్వు పెట్టుబడి పెట్టుబడి నుండి అంటే పెట్టుబడి వేరే దగ్గర నుండి తీసుకొచ్చి ఉంటావు కదా, మరి ఎట్లా పరిస్థితి?
ఏ ఏ పరిస్థితి ఏం చేస్తాం?
ఏ ఎట్లా
ఇంకో రెండేళ్ళ రెండేళ్ల పాటు వడ్డీలు పెరుగుతా ఉంటే పది గుంటలు అమ్మి కట్టాలి.
భూమి అమ్మి కట్టాలి.
రేవంత్ రెడ్డి చేసిన భాగ్యం ఇది.
మీరు అనుకున్నారా రేవంత్ రెడ్డి సార్ వస్తే ఈ విధంగా కష్టకాలంలో మేము బతుకుతాము, ఈ విధంగా రోడ్ల పాలు అవుతాము అని అన్నట్టుగా అనుకున్నారా? లేదంటే సస్యశ్యామలంగా సుఖ సంతోషాలతో ఉన్నాం అనుకున్నారా?
మేము ఈ రేవంత్ రెడ్డి వస్తాడని ఎన్నడూ అనుకోలేదు. కానీ ఇక తప్పటిదారా ఆ దేశాన్ని ఎక్కువ గుద్దిర్రు. మా కాడ జగదీష్ రెడ్డి వచ్చిండు.
ఓకే. ఓకే.
మా కాడ అంతేం రే ఆయనకేలే జగదీశ్వర్ రెడ్డి.
మళ్ళీ జగదీశ్వర్ రెడ్డి ఇక్కడ గెలుస్తాడా? అంటే ఇప్పుడు మీ మీ రైతుల పక్షాన నిలబడతా ఉన్నాడు, రైతుల పక్షాన కొట్లాడుతా ఉన్నాడు కదా, మళ్ళీ గెలుస్తాడా మళ్ళీ?
లేదు జ జగదీష్ రెడ్డి ఈజీగా వస్తాడు, దులికి వస్తాడు ఆయన ఇంకా ఆ గ్యారంటీ.
అంతేనా? అంతేనా? ఓకే.
ఆయన మంచి పనులు చేస్తుండు మన సూర్యాపేట జిల్లా వరకు మంచి పనులు చేస్తుండు పాపం.
జగదీశ్వర్ రెడ్డి.
ఆయన మేలుగా గెలుస్తాడు.
ఓకే ఓకే.
నా ఈ చెట్టు కింద పంటలు చూసి ఈడ మీటింగులు పెట్టి పొంటలు పొంటలు కూర్చుంటాడు.
జగదీశ్వర్ రెడ్డి ఇక్కడికి వచ్చా? ఓకే. మాట్లాడతారా మంచిగా నీతోటి?
నాతోటి భుజం చేసి తిరుగుతాడు.
మంచి మందులు ఇస్తాడు.
నేను ఎంత తోట పండిస్తా కదా, ఆ తోటలో మొత్తం తిరుగుతాడు భుజం చేసి.
ఓకే ఓకే. అంటే ఎమ్మెల్యేగా ఉన్న మా అన్న మర్చిపోయి నార్మల్గా తిరుగుతాడు నీతోటి, సాదా సీదా మనిషిగా, అంతేనా?
మంచి మంచి ఆయన జగదీశ్వరుడి దండం పెట్టాలి. ఒక్కసారి ఆయన ఉండగా నీళ్ళు రాకపోతే పోలీసులు తీసుకొని మొత్తం నీళ్ళు ఒక్క రైల మీద తెచ్చి నడిపిండు.
అమ్మా.
అసలు అటువంటి మేమేలా దొరకడిగా.